Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? కీర్తనలు నాలుగో అధ్యాయము రెండవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. ఈ లోకమంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవోపడంబముల చేతనే నిండిపోయి ఉన్నదని మనకి యోహాను సువార్తలో దేవుడు తెలియజేస్తున్నాడు, యోహాను పత్రికలో. మరి మనము జీవిస్తున్నాము అనే పేరు మనకైతే ఉంది, కానీ మనము మృతులుగానే ఉన్నాం ఒకానొక సందర్భంలో. ఇది మనం ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. మనము యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించక మునుపు వ్యర్థమైన లోకంలో, పాపంలో జీవిస్తూ, ఆయాసకరమైన పనులెన్నో చేస్తూ మన జీవితాన్ని నాశనం చేసుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. ఆయన దయా సంకల్పం చేతనే నీ నీతిని, నా నీతిని, నీ యొక్క భక్తిని, లేకపోతే మరి ఏదో విషయాన్ని బట్టి ఆయన నిన్ను నన్ను కాపాడలేదు. కానీ ఆ దయ, ఆయన యొక్క దయా సంకల్పము నీ మీద నా మీద ఉంది. నిన్ను నీ నన్ను మరి నరకానికి తీసుకువెళ్ళడం, త్రోసివేయడం దేవునికి ఇష్టం లేదు గనుక ఆయన రాజ్యంలో మనల్ని ఆయన బిడ్డలుగా చూడాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టే నిన్ను నన్ను ఆయన ఈ లోకం నుంచి ప్రత్యేకపరుచుకున్నారు. నీ మంచితనమో నా మంచితనమో కాదు, కేవలం ఆయన యొక్క ఉచితమైన కృప. అయినా సరే కొంతమంది బిడ్డలను చూడండి, దేవుడు ఎంతో మరి భయంకరమైన పరిస్థితుల నుంచి వారిని విడిపిస్తాడు, మంచి సాక్ష్యాన్ని కలిగి ఉంటారు. అయినప్పటికీ వారి యొక్క తుదకి వచ్చే రోజులు ఏ రీతిగా ఉంటున్నాయంటే, వారు మరణానికి దగ్గరయ్యే రోజుల్లో వారి భక్తి ఏ రీతిగా ఉంటుంది అంటే, వ్యర్థమైన దాన్ని, విడిచిపెట్టిన దాన్ని అనుసరించేవారు ఎక్కువైపోయారు. అందుకనే దేవుడు సెలవిచ్చాడు కదా, నేను వచ్చేటప్పుడు నీతిమంతుడిని ఒక్కడినైనా నేను కనుగొంటినా అని దేవుడు మాట్లాడాడు. అసలు నీతిమంతులు ఎవరున్నారండి లోకంలో? ఈ వాక్యం చెబుతున్న నేను కానీ నీవు కానీ నీతిమంతులము కాదు. ఆయన యొక్క ఉచితమైన కృపచేతనే నిన్ను నన్ను ఆయన రక్తాన్ని చిందించి ఆయన యందు మనం విశ్వాసం ఉంచుట ద్వారానే మనల్ని నీతిమంతులుగా ఆయన తీర్చిదిద్దారు. నీ వల్ల నా వల్ల అయితే ఏమి ప్రయోజనం లేదు. మనం ఎందుకు ఎవరికి పనికిరాని వారు.
దేవునికి ఒక మాటలో చెప్పాలంటే భారమైన వారమే ఒకానొక సందర్భంలో. ఎందుకంటే మన పనులు, మన యొక్క జీవిత విధానం ఆ రీతిగా దేవునికి భారాన్ని, ఆయాసాన్ని తీసుకువచ్చాయి. అటువంటి సందర్భంలో దేవుడు నిన్ను నన్ను విడిపించాడు. ఇంకెంతకాలం నా గౌరవంను నీవు అవమానంగా మారుస్తావు? ఇంకెంత సమయం నేను నీకు ఇవ్వాలి? ఇంకెంత సమయం నేను నిన్ను ఓర్చుకోవాలి అని దేవుడు ఉదయకాల సమయం అందు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి, ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఇంకెంతకాలం నువ్వు వ్యర్థమైన దాని వైపు పరిగెత్తుకుంటూ వెళ్తావు? ఇంకా ఎంతకాలం వ్యర్థమైన దాన్ని నువ్వు ప్రేమిస్తావు? నిజం కాని దానిని, అబద్ధమైన దాన్ని ఎందుకు అంత అత్యధికంగా నువ్వు ఇష్టపడుతున్నావు అని దేవుడు చెబుతున్నాడు. మరి నీ మనస్సు దేని మీద ఉందో నాకు తెలియదు, కానీ నీవు దేవుని విడిచి మరి దేని వైపు తిరిగావో నాకైతే తెలియదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఒకానొక సందర్భంలో మన యొక్క జీవితం చాలా దుర్భరమైన జీవితం. ఆయన నిన్ను నన్ను ఆయన అమూల్యమైన రక్తాన్ని మరి చిందించి, ఆయన రక్తం చేత కడిగి పరిశుద్ధపరిచి పవిత్రులుగా చేసి మరి ఆయన రక్షణ భాగ్యాన్ని మనకు అనుగ్రహించారు. కాబట్టి మనం దీన్ని కాపాడుకోవాలి. అబద్ధమైన వాటిని ఎంతకాలం మీరు వెతికెదరు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా అబద్ధమైన దాన్నే వెతుకుతున్నావా? లోకంలో ఉన్న సంతోషాన్ని వెతుకుతున్నావా? మరి నిన్ను నీవే పరిశీలించుకో. ఇంకా వాటి నుండి విడుదల పొందు, విడిచిపెట్టి వాటిని. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఉదయకాల సమయం అందు ఇటు ప్రాముఖ్యమైన సంగతులు అయ్యా మీరు నాతో మీ బిడ్డలందరితో మాట్లాడినందుకు మీకు వందనాలు. దేవ, వ్యర్థమైన వాటి యందు మేము మనసు పెట్టగా మీ కృపలో వర్ధిల్లే అయ్యా సన్ని సన్నిధి నీ ప్రసన్నత మాకు అనుగ్రహించమని అయ్యా నీలో ఫలించడి ప్రభువా తండ్రి.
మీ కృపచేత బలపరిచి మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు అనుగ్రహించి మీ చిత్తానుసారంగా నడిపించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.